నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను కన్నబాబు. ఈ రోజున మీతో పాటు కువైట్లో నేను ఉండాల్సింది మన జగనన్న జన్మదినోత్సవ వేడుకలకి మీతో పాటు అక్కడ పాల్గొనాలని చెప్పి నేను కూడా చాలా ఆశపడ్డాను, సంతోషపడ్డాను. కానీ అనుకోకుండా పెత్తాయి తుఫాను వచ్చి ఈ ప్రాంతం అంతా దెబ్బతినడం, మన కాకినాడ ప్రాంతంలో ప్రత్యేకించి తూర్పుగోదావరి జిల్లా తీర ప్రాంతంలో నష్టాలు జరగడం వల్ల ఈ సమయంలో ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉండి రాలేకపోయాం. మీరందరూ కూడా దయతో క్షమించమని వేడుకుంటున్నా. మళ్ళీ తప్పకుండా మీరు ఎప్పుడు పిలిచినా వస్తాను. మన మర్రి కళ్యాణ్, అదేవిధంగా ఇలియాస్ గారు, వీరందరూ కూడా నాతో ఎప్పటికప్పుడు టచ్లో ఉండి మాట్లాడారు. కళ్యాణ్ గారు అయితే ప్రతిరోజు అన్న తప్పకుండా మీరు రావాలి అని చెప్పి నన్ను ఆ వీసా కూడా అంత ప్రాసెస్ అంతా కూడా చేయించి అన్నీ చూశారు. కానీ అనుకోకుండా ఈ పరిస్థితి ఇక్కడి నుంచి రాలేకపోయిన పరిస్థితి ఏర్పడింది. దయచేసి అన్యదా భావించొద్దు. తప్పకుండా jaganmohanreddy గారు ముఖ్యమంత్రి అవుతారు. వచ్చే jaganmohanreddy గారి జన్మదినోత్సవాన్ని ఒక ముఖ్యమంత్రి జన్మదినోత్సవంగా మనం జరుపుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ రోజున ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుండాలంటే, వాళ్ళ సుఖశాంతులతో జీవించాలంటే అది కేవలం jaganmohanreddy గారి ప్రభుత్వం వల్ల, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత, వైఎస్ఆర్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత మాత్రమే సాధ్యమవుతుందని ప్రజలందరూ నమ్ముతున్నారు.
పైకెత్తు జగన్ గారిని.
మీరందరూ కూడా మిత్రులు ఇక్కడ పుట్టి విదేశాల్లో ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా అక్కడ స్థిరపడి, ఉపాధి రీత్యా స్థిరపడి అక్కడ పనిచేస్తూ ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది ఇవాళ jaganmohanreddy గారి నాయకత్వాన్ని అభిమానిస్తున్న వాళ్ళు, ప్రేమిస్తున్న వాళ్ళు ఉన్నారు. మీ అందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన అన్న ముఖ్యమంత్రి కావడానికి మీరందరూ కూడా అక్కడి నుంచి ఇక్కడున్న మీ కుటుంబ సభ్యులతో మాట్లాడి వీరందరి సహకారం వచ్చే విధంగా, ప్రతి ఒక్కరి ఓటు మనకు వచ్చే విధంగా మీరు ఇప్పటి నుంచే మోటివేట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మీ కుటుంబ సభ్యులతో కానీ, మీ ఆత్మీయులతో, మీ స్నేహితులతో ఇప్పటి నుంచి చెప్పండి, jaganmohanreddy గారికి ఓట్లు వేయమని చెప్పి మీరు అక్కడి నుంచి ప్రచారం చేయమని చెప్పి నేను కోరుకుంటూ, ఈ సందర్భంగా రాలేనందుకు అన్యదా భావించొద్దు, తప్పుగా అనుకోవద్దు. తప్పకుండా మరో సందర్భంలో వస్తానని చెప్పి తెలియజేస్తూ, నా తరపున, తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ పార్టీ తరపున, కాకినాడ రూరల్ నియోజకవర్గం నాయకులు, కార్యకర్తల తరపున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రత్యేకించి మీ అందరికీ మన ప్రీత